హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? సో ఇంకో రెండు నెలలు అయితే నాకు ఈ కుట్టి హ్యాండ్స్ హెల్ప్ బాగా దొరుకుతుందన్నమాట. అంటే మార్నింగ్ లేచి నేను బెండకాయలు కట్ చేసి వేపుడు చేద్దాం అనుకున్నాను. అంటే కొంచెం కట్ చేసి ఇలా వదిలేసామంటే ఆ జిగురు జిగురుగా ఉంటుంది కదా, అది తగ్గుతుందన్నమాట. అందుకే నేను కట్ చేసి పెట్టేద్దాం అనేసి కట్ చేస్తూ ఉంటే మా పిల్లోడైతే లేచి వచ్చేసి నేను కట్ చేస్తాను నేను కట్ చేస్తాను అన్నాడు. ఇంకా ఫేస్ వాష్ చేసుకుని వచ్చేసి అయితే కట్ చేసేస్తున్నాడు అనమాట. సో చాలా జాగ్రత్తగా కట్ చేస్తాడు, చాలా వెజిటేబుల్సే కట్ చేసి ఇస్తాడు. అంటే కొంచెం ఇలా మెత్తగా ఉండే కాయలన్నీ, టొమాటోస్ ఇవన్నీ కట్ చేస్తాడనమాట. తనకి ఒక ఎంటర్టైన్మెంట్ లాగా కూడా ఉంటుంది కదా, సో తను కట్ చేస్తుంటాడు అనేసి నేనైతే మొగ్గు పెట్టేసి వచ్చేసాను. సో నేను ఫస్ట్ కాయలు కట్ చేసి అనంక మొగ్గేస్తాం అనుకున్నాను, కానీ మా పిల్లోడు హెల్ప్ చేశాడు కదా. సో వన్ కిలో బెండకాయలు అయితే కట్ చేస్తున్నాను, వేపుడు చేద్దామనేసి. చాలా బాగా నచ్చుతుంది మా పిల్లోనికి మెయిన్గా. ఇక్కడ చూడండి, పాపం అలసిపోయాడు కదా, వన్ కిలో కట్ చేయాలంటే మాటలా కాదు కదా, అందుకే కొన్ని పెద్ద కట్ చేసి పెట్టేసి ఉన్నాడు. ఇంక ఇన్నే మిగిలినాయి అన్నమాట. సో ఇంకా నేనైతే కట్ చేసేద్దాం, కంటిన్యూ చేద్దాం అనేసి అయితే కట్ చేసేస్తున్నాను. బట్ ఓపిక్గా ఇన్ని కట్ చేసినాడు కదా, ఎప్పుడు నేను ఒక ఫోర్ ఫైవ్ అలా ఇచ్చేదాన్ని. ఈరోజు నేను మొగ్గేసేసి వచ్చే లోపల ఇన్ని కట్ చేసి పెట్టినాడు. అంటే ముదిరిపోయిండేదాన్ని అంతా సైడ్గా ఇట్లా వేసేసిండాడు, పుచ్చులు ఏమన్నా ఉందా అనేసి చెక్ చేసుకుంటూ నీట్గా కట్ చేసిండాడు. బట్ కొంచెం టైర్డ్ ఫీల్ వచ్చిందేమో, హ్యాండ్ పెయిన్ ఫీల్ వచ్చిందేమో తెలియదు, లాస్ట్లో కొన్ని కాయలు అయితే ఇలా పెద్ద పెద్దగా కట్ చేసి ఇచ్చేసిండాడు. బట్ ఒక చిన్న పిల్లోడు ఇంత హెల్ప్ చేసిండాడంటే నా మనసుకి చాలా హ్యాపీగా ఉందన్నమాట. అంటే మా అబ్బాయి చాలా చిన్నోడే కదా, సో ఆ ఫీలింగ్ వచ్చేసి పేరెంట్స్కే తెలుస్తుంది మెయిన్గా. నా వరకు నేను అదే నమ్ముతానన్నమాట. వాళ్ళ పిల్లలు చేసేటప్పుడు వాళ్ళకే కదా ఎక్కువ ప్రౌడ్ అండ్ హ్యాపీ ఫీలింగ్ వచ్చేస్తుంది. సో నేనైతే ఎక్స్ట్రీమ్ లెవెల్లో హ్యాపీ, అంటే దగ్గర దగ్గర ముక్కాలు కేజీ కట్ చేసిండాడు అనేసి. అండ్ ఇంకా బెండకాయలు అయితే నేను మిగతావన్నీ కట్ చేసేసుకుని స్టార్ట్ చేసేసాను వంటకైతే. మొన్న రీసెంట్గా వర్షం పడేటప్పుడు అయితే బోండాలు చేశాను. దాన్ని ఇలా ఫిల్టర్ చేసేది టైం లేకనో బద్దకానికో తెలియదు, గిన్నెలో అలానే వంపేసి పెట్టేశాను. బట్ ఇప్పుడు దీన్ని ఫిల్టర్ అయితే ఫిల్టర్ చేసుకొని దీన్నే యూస్ చేస్తున్నాను. కొంచెం ఎక్కువ ఆయిలే పోసుకున్నాను అనమాట. ఇంకా దీంట్లోనే కొంచెం జీలకర్ర అయితే యాడ్ చేస్తున్నాను, ఒక నాలుగైదు ఎండుమిర్చి కూడా యాడ్ చేసేసుకున్నాను. సో ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. అది ఇంకా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా లేదనమాట, సింపుల్ ఇంగ్రీడియంట్సే, మీరు ట్రై చేయొచ్చు, చాలా మంచి టేస్ట్ అయితే ఉంటుంది. ఇంకా కరివేపాకు అయితే ఒక రెండు రెమ్మలు అయితే వేసేసుకున్నాను. ఇంకా తెల్లగడ్డ ఒక హోల్ తెల్లగడ్డల్ని ఇలా నుజ్జు కొట్టుకునేసి వేసేసాను అనమాట, పొట్టుతో సహా, పొట్టు తీయకుండా. ఇంకొంచెం ఇంగు అయితే వేసేసుకున్నాను. ఇది వేస్తుంటేనే అరోమా భలేగా ఉంటుంది. ఈ అరోమాకే ఇంకా ఫిదా అయిపోవచ్చు, అంత మంచి రెసిపీ అన్నమాట. హాలిడేస్ వచ్చినప్పుడు చాలా స్ట్రిక్ట్గా డైట్ చేయాలి అనుకున్నాను, కానీ హాలిడేస్ వచ్చిన తర్వాతే కొంచెం ఎక్కువ తింటున్నామనేమో అనేసి డౌట్ వస్తుంది. అంటే మంచి మంచి రెసిపీస్ అంతా చేస్తూ ఉంటాను కదా, రిలాక్స్డ్గా కూర్చొని తినేనట్టు, అంటే నాకు ఆ ఫీల్ ఉందన్నమాట. సో వాడు స్కూల్కి వెళ్ళేటప్పుడే కొంచెం డైట్, మంచి డైట్ అయితే <laughs> మెయింటైన్ చేస్తామండి. ఇప్పుడు చాలా బాగుంటుంది, అంటే టేస్టీగా ఉంటుంది, అంటే ఇంకొంచెం తినేద్దాంలే ఒకసారి ఏమవుతుంది ఇలాంటి ఫీలింగ్ ఉంటాయి కదా. సో ఈ ఇలా నేను చాలానే చేస్తున్నాను. సో చెక్ చేయాలి ఇంకా డైట్ ఎంత రేంజ్లో పోతా ఉంది, కంట్రోల్లో ఉందా వెయిట్ లేదా అనేసి డెఫినెట్గా చెక్ చేయాలని ఫిక్స్ అయిపోయాను. అండ్ ఈ బెండకాయలనంతా కూడా ఒక హాఫ్ అన్ అవర్ అలాగే వదిలేసాం కదా గాల్లో. సో జిగురు కొంచెం తక్కువగా ఉంటుందన్నమాట. మనం ఇప్పుడు ఈ కడాయి నిండుగా వచ్చింది కదా, ఇది వన్ కిలో బెండకాయలు అన్నమాట. సో ఇలా వేయించుకుంటూ మగ్గింది కదా, కొంచెం మగ్గింది కదా, ఈ టైంలో అయితే ఒక నాలుగైదు పచ్చిమిర్చి నిలువుగా కట్ చేసి ఉండేది, ఒక పెద్ద ఎర్రగడ్డనైతే ఇలా పొడుగు పొడుగుగా కట్ చేసి యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు చూడండి కొంచెం మగ్గింది కదా, ఇది కర్రీ అంతా అయ్యే లోపల ఇంకా చాలా తగ్గిపోతుంది. బట్ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఈ కర్రీ చేసేటప్పుడు సాల్ట్ అస్సలు యాడ్ చేయకూడదు. సాల్ట్ యాడ్ చేసామంటే ఇంకా ఎక్కువ జిగురు వచ్చేస్తుంది, ఇంకా స్లో అనమాట కుక్ అయ్యేది కూడా. అందుకే నేనైతే ఇప్పుడు ఏం యాడ్ చేయలేదు, జస్ట్ ఆయిల్, తెల్లగడ్డలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఎర్రగడ్డలు ఇవే అన్నమాట. ఇంకా బెండకాయలు మెయిన్ ఇంగ్రీడియంట్, మనం చేస్తూ ఉండేది బెండకాయ కర్రీ కాబట్టి. సో ఇలా మొత్తం కింద నుంచి పై వరకు మొత్తం ఇలా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈరోజు అయితే వైట్ రైస్ చేస్తున్నాను, గంజి వంచినట్లు చేస్తున్నాను అనమాట. దీంతోపాటు పప్పుచారు అనమాట, ప్లెయిన్ పప్పు సాంబారు, బెండకాయ కర్రీ, వైట్ రైసు కాంబినేషన్ అయితే అద్దరిపోతూ ఉంది కదా. చాలా అంటే చాలా బాగుంది రెసిపీస్ అన్నీ కూడా. అండ్ ఈ బెండకాయ ఇలాంటి వేపుడు చేసేదానికి చాలా టైమే పడుతుంది, twenty five to thirty minutes పడుతుంది అన్నమాట. ఇలా నిదానంగా వేయించుకుంటూ ఉండాలి కదా, మీడియం టు హై ఫ్లేమ్లో అయితే వేయించుకోవచ్చు. ఐరన్ కడాయిలో చేస్తే హై ఫ్లేమ్లో చేసుకోవచ్చు, స్టీల్లో చేస్తే అస్సలు కుదరదు అన్నమాట. అడుగంటేస్తుంది కదా ఈజీగా, అస్సలు కుదరదు. అండ్ ఆల్మోస్ట్ సగం పైన మగ్గిపోయింది కదా, ఇప్పుడైతే తగినంత ఉప్పు, కారం పొడి అయితే యాడ్ చేస్తున్నాను, అంటే సాంబార్ పౌడర్ అన్నమాట. ఫ్లేవర్ అయితే మంచిగా ఉంటుంది. సో దీనంతా ఇప్పుడు మంచిగా కలబెట్టేసుకోవాలన్నమాట. దీంతో కొంచెం కూడా వాటర్ యాడ్ చేయలేదు, జస్ట్ టొమాటో కూడా ఏమీ లేదన్నమాట. చూసారు కదా, చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్, బట్ చేయడానికి చాలా అయితే పేషెన్స్ కావాలి. ఇది వేయించడానికి ఎక్కువ పేషెన్స్ కావాలి, అందుకే చాలా రేర్ అన్నమాట బెండకాయ చేసేది నేను. బెండకాయ కానీ కాకరకాయ కానీ ఇలా వేయించే ఎక్కువ టైం పడుతుంది కదా, అవన్నీ చాలా రేర్గా చేస్తాను. బట్ టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. టేస్ట్ చూసిన తర్వాత మళ్ళీ చేయాలనిపిస్తుంది కానీ ఈ వేయించడానికే బద్ధకం ఎక్కువ అవుతుంది. అండ్ ఇంకా కొంచెం కొత్తిమీర అయితే కట్ చేసేసి యాడ్ చేసేసాను. ఇంకా ఫైనల్గా మళ్ళీసారి మళ్ళీ మంచిగా మిక్స్ చేసేస్తున్నాను. అరోమా అయితే భలేగా వస్తూ ఉంది. సో ఇలాంటి బ్రేక్ఫాస్ట్ అనమాట, Holidays ఉన్నప్పుడంతా నేను స్పెషల్గా ఏం చేసేకపోయేలే, పాస్తా, ఉప్మా ఇలాంటివి ఏం చేయను అనమాట. ఇలా మంచిగా ఒక పల్యం, అన్నం, సాంబార్ లేదా సంగటి, పల్యం, సాంబార్ ఇలానే ఉంటుందన్నమాట హాలిడేస్లో ఉన్నప్పుడు. అండ్ సాటర్డే సండే ఉంటాయి కదా, ఇలాంటప్పుడంతా మా రెసిపీలు ఇలానే ఉంటాయి. చాలా రేర్, అంటే వీక్లీ వన్స్ లేదా ట్వైస్ ఇడ్లీ దోశ చేస్తాను, తప్పితే ఇంకేది చేయను అనమాట. ఇలా మంచి మంచిగా సాంబార్ రైస్ అలా ఉంటుంది. మా పిల్లోనికి స్విమ్మింగ్ క్లాసెస్ అయితే ఉందన్నమాట. సో ఈరోజు అయితే వెళ్తున్నాం. వెళ్ళేటప్పుడు మా ఆయన డ్రాప్ ఇచ్చేసి వెళ్తారు. ఇంకా వచ్చేటప్పుడు అయితే మాది నటరాజ్ సర్వీస్ అన్నమాట. సో మంచిగా బ్రేక్ఫాస్ట్ అయితే తినేసి ఇంకా వామప్ అంతా చేయిస్తారనమాట. ఇంకా స్విమ్మింగ్ పూల్లోకి వెళ్ళిపోయినాడు ఆడుకునేకి. సో తనైతే మంచిగా ఎంజాయ్ చేస్తున్నాడు. యాక్చువల్గా స్విమ్మింగ్ని కొంచెం బాగా మంచిగానే నేర్చుకుంటున్నాడు. బాగా అనిపిస్తూ ఉంది ఈ హాలిడేస్ అయితే. మీరు ఎలా స్పెండ్ చేస్తున్నారో తప్పకుండా కామెంట్లో మెన్షన్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతే, ఇంకా వీడియోలో కలుసుకుందాం. Bye bye.